హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను రెండు చేపలతోటి చింతపండు గుజ్జు చేయబోతున్నానండి. చింతపండు వేసి గుజ్జులాగా కర్రీ చేయబోతున్నాను. నేను ఇక్కడ చందమామలు, ఎండు చేపలు, ఈ చేపల పేరు ఏంటిదంటే చందమామలు అండి. చిన్నవి, చిన్న చేపలు అయితే తీసుకున్నాను. ఇవి నేను చటాకు చేపలండి, యాభై గ్రాముల చేపలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మన ఈ చేపలని తలలు తోకలు అయితే కట్ చేసి చేసుకోవాలి. దీనికి కావాల్సినవి ఇక్కడ నేను చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు చింతపండుని ఒకసారి కడుక్కొని నీళ్ళల్లో అయితే నానబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చింతపండులో వాటర్ అయితే వేసేసుకుంటున్నాం. మెత్తగా అయితే నానాలండి చింతపండు. ఇప్పుడు మనము ఈ చేపలవి చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇగో తలలు, తల తోక తీసేయాలండి. అన్ని చేపలకి ఇదే విధంగా తీసుకోవాలి. ఎక్కువ టైం పడుతుంది. తల తోకలన్నీ కట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ కర్రీకి సరిపడా కూరగాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ నాలుగు ఉల్లిపాయలు, పెద్ద సైజు నాలుగు ఉల్లిపాయలు, ఒక ఐదు ఆరు చిన్న సైజు టమాటాలు, ఒక ఆరు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర. ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, కూరగాయలు అయితే అన్నీ కట్ చేసేసుకున్నాం కదా. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఎండు చేపలకైతే చూడండి తలకాయలు తోకలు అయితే సపరేట్ చేసేసినాం. ఇప్పుడు వీటిని మనము వేపుకోవాలి, డ్రైగా వేపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నీళ్ళైతే కొద్దిగా వేడి చేసుకోవాలి ముందుగా. చూడండి, నీళ్ళు అయితే వేడైపోయినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో ఒక గిన్నెలో తీసేసుకుందాం వీటిని. ఇప్పుడు ఇదే కడాయిలో ఎండు చేపలు అయితే వేపుకోవాలి. చేపల్ని డ్రైగా అయితే వేపుకోవాలండి. ఒక పది నిమిషాలు అయితే మంచిగా వేగే వరకు వేపుకోవాలి. చూడండి, చేపలు అయితే వేగిపోయినాయి కదా. మీరు ఇష్టం ఉన్న వాళ్ళైతే తలకాయలు ఉంచుకొనైనా వండుకోవచ్చండి కూరనైతే. నేనైతే తలలు అయితే తీసేసాను, తల తోకలు అయితే. ఇప్పుడైతే చేపలు అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసి.
ఇప్పుడు ఇదే కడాయిలో మనము నూనె పోసేసుకోవాలి. కూర అయితే వండేసుకుందాం. ఇది ఎండు చేపల కర్రీ కదండి, నాన్ వెజ్ కదా, నూనె అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుంది. నేను రెండు పావుల నూనె అయితే పోసాను. నూనె అయితే వేడైపోయింది కదా, పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిపోయినాయి కదా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఈ రెండు నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనము ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొద్దిగా ఉప్పు అయితే వేసేసుకోవాలి. నేను ఇప్పుడే వేసేస్తున్నానండి కూరకు సరిపడ ఉప్పు. ఒకవేళ సరిపో సరిపోకపోతే కొద్దిగా వేసేసుకుందాం లాస్ట్కి. ఉప్పు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే మంచిగా నూనెలో అయితే మంచిగా ఫ్రై కావాలి. ఉల్లిపాయలు వేగే వరకు మనం ఈ చేపలను అయితే వేడి వాటర్లో, ఇందాక వేడి చేసుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అందులో ఈ చేపల్ని శుభ్రంగా కడుక్కుందాం. ఏమన్నా ఇసుక లాంటిది ఏదైనా ఉన్నా కూడా వేడి వాటర్లో తొందరగా పోతుందండి. శుభ్రంగా ఇట్లా చేపలను అయితే కడుక్కోండి. రెండోసారి కూడా కడుక్కుంటున్నానండి చేపలను అయితే, ఎందుకంటే కొద్దిగా ఇసుక అయితే ఉంది, అందుకనే రెండుసార్లు అయితే కడుక్కుంటున్నాను. చేపలు అయితే ఒకటికి రెండు సార్లు అయితే శుభ్రంగా కడుక్కున్నాం కదా. ఇప్పుడు మనం చింతపండు నుంచి చింతపండు రసం అయితే తీసేసుకుందాం. చింతపండు రసం అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగినాయా లేదా చూద్దాం. చూడండి, వేగిపోయిన ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ రెండు పచ్చి వాసన పోయే వరకు మంచి నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి.
టమాటా ముక్కలు అయితే మెత్తగా ఉడికే వరకు మనము మూడు నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుందామండి. చూడండి, టమాటా అయితే ఉడికిపోయింది కదా, ఒకసారి కలబెట్టుకుందాం. మెత్తగా అయితే టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఎండు చేపలు అయితే వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా ఫ్రై కావాలి ఎండు చేపలు అయితే. చేపలు అయితే నూనెలో మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనము కూరకు సరిపడా కారం వేసేసుకుందాం. మనం చింతపులుసు పోసుకుంటున్నాం కదా, కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. ఇక్కడ నేను మూడు స్పూన్ల కారం అయితే వేసిన. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. కారం వేసుకున్నాక ఇప్పుడు మనము తీసి పెట్టిన చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు అనేవి ఇలా పోసేసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఓ రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చేప ముక్కలు అనేది మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలిపోయింది కదా, కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనము ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఈ కూర చాలాసార్లు చేశాను. ఇది మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి, ఎవరికైనా రాని వాళ్ళకి ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. చాలామంది నేర్చుకోండి నా వీడియో చూసి, రాని వాళ్ళైతే. కూర అయితే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. లాస్ట్కి అయితే కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి ఎంతో టేస్టీ అయిన ఎండు ఎండు చేపల చింతపండు గుజ్జు కర్రీ. మీరు కూడా ఇలానే చేసుకోండి. ముందుగా నా ఛానల్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి.